7 పేజీల ఎజెండా, సుమారు 50 నిమిషాల సమయం. కొత్త బ్రిగేడియర్ ఎంట్రీ ఇచ్చి ఇలా ఉంటుందా అంటూ ప్రశ్నలపై మరలా చర్చిద్దామంటూ సంధి కుదుర్చగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రశ్నల వర్షానికి సీఈఓ సమాధానాలతో బదులిచ్చేస్తే బకాయిల ప్రశ్నల వర్షం సాగిన వేళ మరి మా టీపీటీ బకాయిలు ముచ్చటేమిటి అంటూ బానుక తన ప్రశ్నలను సంధించారు.
To say it's not my own public influence से जो मनी है उनका आया, जो नहीं है उनका टूट गया, फिर उनका कैसे चलता भी तो रनिंग में उसका तो क्या कंडीशन है बोले।
అక్రమ నిర్మాణాలపై ఎక్కడున్నాయి రూల్స్ అంటూ ఎమ్మెల్యే గొంతు పెంచగా గుడ్ పాయింట్ అంటూ బ్రిగేడియర్ అభినందించగా సీఈఓ ఇక మార్టిగేజ్ విధానంతో అక్రమ కట్టడాలకు చెక్ అంటూ వివరించేశారు.
2021 में लाया गया and this has been more of a thing which has been pushed onto the cantonment boards because the defense secretary then wanted this to be launched.
కొత్త బ్రిగేడియర్ కాస్త మొత్తంగా ప్రతి ప్రశ్నను నోట్ చేసుకోవడంతో పాటు మరలా బోర్డు సమావేశ సమయానికి మీ ప్రశ్నలకు సమాధానాలు సిద్ధమంటూ హామీ ఇవ్వగా కొత్త అధ్యక్షుడి ప్రమాణ స్వీకారంలో నేటి బోర్డు మీట్ విశేషాలు మినిట్ టు మినిట్ మీ SCB news Telugu ఛానల్లో.
టీపీడీది అది తేవాలండి. మీరు ఎమ్మెల్యేగా మీరు టీపీడీ తీసుకొచ్చి, ఎందుకంటే మీ బడ్జెటే సరే.
సార్, ఈ పాయింట్ వెరీ
కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో బోర్డు సమావేశం ఉదయం 11:45 ప్రారంభం. పాత బ్రిగేడియర్ నంజునాథేశ్వర్తో మరో ఆర్మీ ఆపరేషన్తో బదిలీపై వెళ్లగా ఆయన స్థానంలో ఎస్ రాజీవ్ను బ్రిగేడియర్గా నేడు బాధ్యతలు తీసుకున్నారు. ప్రమాణ స్వీకారం కోసం ప్రత్యేకంగా బోర్డు సమావేశాన్ని నిర్వహించారు. సీఓ మధుకర్ నాయక్తో కాసేపు బ్రిగేడియర్ రాజీవ్ సీఓ కార్యాలయంలో భేటీ అయ్యారు. పావుగంట పాటు ఇద్దరి మధ్య సమావేశం సాగగా అప్పటికే సమావేశం హాల్ వద్దకు చేరుకున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ వాటర్ డిపార్ట్మెంట్ అధికారి రాజ్ కుమార్ తో ముచ్చటిస్తూ కాసేపు ఆయన క్యాబిన్లో మంచినీటి పరిస్థితులపై చర్చించారు. నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ కూడా సమయానికి చేరుకోగా అంతా కలిసి చివరకు 11:45 బోర్డు మాల్లోకి ఎంట్రీ ఇవ్వగా నూతన బ్రిగేడియర్ ఏసీఆర్ రాజుతో సీఓ మధుకర్ నాయక్ ప్రమాణ స్వీకారాన్ని పూర్తి చేయగా కంటోన్మెంట్ అభివృద్ధికి తన వంతుగా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని టీం వర్క్ గా అంతా కలిసి ముందుకు సాగుదామంటూ నూతన బ్రిగేడియర్ తెలియజేశారు.
I, Brigadier S. Rajiv, having become an ex officio member of this board,
ప్రమాణ స్వీకారం అనంతరం 7 పేజీల ఎజెండాలో సమావేశం ప్రారంభం కాగా పాత సమావేశంలో అన్నిటికీ అనుమతులు లభించగా కేవలం పాట్నీ నాలా చుట్టూ కడుతున్న రిటర్నింగ్ వాల్కు 1.5 కోటి ఖర్చు చేయడం జరుగుతుందని, అందుకు సంబంధించి బోర్డు ఆమోదం దక్కినా నూతన బ్రిగేడియర్ సంతకం చేయాల్సి ఉందని ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని సీఈఓ మధుకర్ నాయక్ తెలియజేశారు. హైడ్రా సహాయంతో వరద ముప్పు లేకుండా చర్యలు తీసుకోవడం జరిగిందని, నాలా చుట్టూ ప్రహరీ గోడను నిర్మించాల్సి ఉందని, ఎలివేటర్ కారిడార్ భూముల కింద నష్టపరిహారంగా ప్రభుత్వం 303 కోట్ల రూపాయలు చెల్లించాల్సి ఉందని, ఆ డబ్బును నాలాల అభివృద్ధికి కేటాయించాలని కేంద్రాన్ని కోరడం జరిగిందని, బడ్జెట్ కేటాయింపు చివరి దశలో ఉందని ప్రభుత్వ అధికారులను ఒప్పించి పనులు చేసేందుకు సిద్ధమవుతున్నట్లు తెలియజేశారు.
నాలాల్ని డెవలప్ అని చెప్పి. సో ఆ సేమ్ రిటైనింగ్ వాల్స్ కట్టడానికి కొరకు అదే సేమ్ అదే నాలాస్ మీద మనం ప్రపోజ్ చేసాము. సో అదే నాలాల పార్ట్ ఆఫ్ ఇది కాబట్టి హెచ్ఎండిఏకి, ఎందుకంటే మేము 303 crores EVI గురించి పంపించినాము. సో అది మినిస్ట్రీలో యాక్టివ్ కన్సిడరేషన్ ఉంది. సో దాన్ని మీరు కట్టండి అని చెప్పేసి వాళ్ళకి రిక్వెస్ట్ చేసాము.
12:05 ఇక మిగతా అంశాలపై సఖీ సంచార్ ఆసుపత్రి అభివృద్ధి, రిపేర్లు, మెయింటెనెన్స్ తో పాటు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ పర్యటనలో పెట్టిన పనులతో పాటు ఆర్మీ సెంటర్లో గ్యారేజ్డ్ ఎత్తే పనుల టెండర్లతో పాటు పలు అంశాలను గ్రీన్ సిగ్నల్ అందగా అసలు పనిచేసే వారి సంఖ్య ఎంత, ఎన్ని రోజుల పనులకు హాజరవుతున్నారు అన్న వివరాలు సేకరిస్తున్నారంటూ ఎమ్మెల్యే ప్రశ్నలు లేవనెత్తగా పూర్తి వివరాలు తెలిసేలా మరోసారికి అసలు ఎంత ఖర్చు అవుతుందో ఎస్టిమేషన్ తెలిసేలా బయోమెట్రిక్ విధానం లాంటివి అమలు చేయాలంటూ ఎమ్మెల్యే సూచించగా బ్రిగేడియర్ రాజు అసలు ఎలా కేటాయింపులు జరుపుతున్నారంటూ సీఈఓను అడిగి తెలుసుకోగా అన్ని పద్ధతి ప్రకారమే జరుగుతున్నాయని, బయోమెట్రిక్ తో కాస్త టెక్నికల్ సమస్య ఉన్నందున పాటించడం లేదని తప్పక మరోసారికి పూర్తి వివరాలు అందిస్తామంటూ తెలియజేశారు. ఇదే అంశాన్ని మరలా చివరిలోనూ శ్రీ గణేష్ తెర మీదకి తేవడంతో మరోసారికి తప్పక చర్చిద్దామంటూ బ్రిగేడియర్ సైతం సర్ది చెప్పారు.
మేము 15 చేయొచ్చు. We may be able to 15 total parks. ఎలాగో ఎమ్మెల్యే గారు కూడా కొన్ని శాంక్షన్ తెప్పించారు మన స్టేట్ గవర్నమెంట్, అది కూడా మనకు వచ్చింది.
12:08 బిల్డింగ్ ప్లాన్లు, కొన్ని అనుమతుల నిరాకరణ, మరికొన్ని ఓబీ పాస్ ద్వారా దరఖాస్తులు చేసుకున్న వాటి గురించి చర్చ సాగగా ఇక ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రశ్నలు సంధించడం చూసి ఏంటి ఇంతలా పట్టుబడుతున్నారంటూ అంతా ఆశ్చర్యపోయారు. అసలు భవన అనుమతులు ఇచ్చి ఎవరు పర్యవేక్షిస్తున్నారని, వారు అక్రమంగా మరో అంతస్తు కట్టిన రూల్స్ వదిలిపెట్టిన చర్యలు ఎక్కడ తీసుకుంటున్నారంటూ ప్రశ్నించగా ఇక బ్రిగేడియర్ రాజు రూల్స్ ప్రకారం అనుమతులు ఇవ్వడం లేదా అంటూ సీఈఓను కోరగా పలుచోట్ల అక్రమ కట్టడాల విషయంలో ఎప్పటికప్పుడు ఇంజనీర్లు, బోర్డు సిబ్బంది నిఘా పెడుతున్నారని, కానీ వారికి నోటీసులు ఇచ్చిన అనంతరం జీఓసీ నుంచి అనుమతి రావాలని, అది తీసుకుని నోటీస్ ఇచ్చిన వెంటనే వారు కోర్టుకు వెళ్లడంలో పరిస్థితులు కూల్చివేతలకు వెళ్లడం లేదు. ఇంజనీర్ స్టాఫ్ ఉన్న సిబ్బందితో తమ సాధ్యమైనంతగా కట్టడి చేస్తున్నామని, ఇక గతంలో ఎలా ఉన్న మార్టిగేజ్ విధానాన్ని తీసుకొస్తున్నామని, ఇలా చేయడం వల్ల అక్రమంగా ఏది కట్టినా వారిపై కఠిన చర్యలు తప్పవని, దానికి తోడు వారికి ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ ఇవ్వకపోతే వారు నీళ్లు, డ్రైనేజీతో పాటు ఎటువంటి సౌకర్యాలు పొందలేదంటూ స్పష్టం చేయగా, మరి పాత వాటి ముచ్చటేంటి అంటూ శ్రీ గణేష్ ప్రశ్నల మధ్య రాజకీయ నేతల ఒత్తిళ్లు, మరోవైపు సిబ్బంది కొరత, కోర్టు కేసులు కాస్త కష్టంగా ఉన్నాయంటూ తెలియజేయగా ఫ్యూచర్ గురించి తాను ఆలోచించి ప్రశ్నలు అడుగుతున్నట్లు ఎమ్మెల్యే తెలియజేయగా వాటి వేడి చర్చకు కాస్త దీన్ని ఫాలోఅప్ చేస్తామన్న బ్రిగేడియర్ మాట మధ్య ఫుల్ స్టాప్ పెట్టగా ఇక లేఅవుట్ లేని 40% ల్యాండ్లు ఏం చేయబోతున్నారో క్లారిటీ ఇవ్వాలంటూ ఎమ్మెల్యే విన్నవించడంతో మరలా ఆలోచిద్దామంటూ ప్రస్తుతానికి బిల్డింగ్ అనుమతుల విషయంలో ఫుల్ స్టాప్ పెట్టారు.
बहुत बड़ा ये होगा प्रोसेस में, तो क्या बोल के पता नहीं, तो बोला तो बात करेंगे
It's a genuine point. Yeah, what is it?
మన దగ్గర బిల్డింగ్ రెగ్యులేషన్ లేదు. There is no scope other than demolition. అందుకే ప్రజలకి ఇబ్బంది తర్వాత కలగకుండా, ఎందుకంటే ఆఫ్సెట్లీ మేజర్ డీవియేషన్స్ మన దగ్గర కాకుండా ఇది ముందు ఒక చర్య.
మార్టిగేజ్.
అండ్ ఇంకోటి ఏంటంటే మాకు కంప్లీషన్ సర్టిఫికేట్స్ కూడా ఇప్పటివరకు ఓబీ పాస్లో కంప్లీషన్ సర్టిఫికేట్స్ లేవు, ఆ మాడ్యూల్ కూడా తీసుకొస్తుంది.
12:34 ఓపెన్ జిమ్ మెటీరియల్ టెండర్తో సమావేశం ముగింపు దశకు చేరుకోగా ఓపెన్ జిమ్ల విషయంలో ప్రకటన చేయగానే తన ప్రపోజల్ ప్రకారం వార్డు 4 కేటాయింపులంటూ నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ పట్టుబట్టగా అలా చేస్తే పోతే బడ్జెట్ కష్టమవుతుందంటూ సీఓ తెలియజేయడంతో పాటు ఎమ్మెల్యే శ్రీగణేష్ నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అందిస్తున్న నిధులతో తప్పక అవకాశం కలుగుతుందంటూ సీఓ హామీ అందించారు. ఇక సిక్ విలేజ్ లో పెట్టాలనుకుంటున్న శివాజీ మహారాజ్ విగ్రహం ఏర్పాటుపై తర్వాత సమావేశంలో చూద్దామంటూ సీఓ తెలియజేయగా కంటోన్మెంట్ కు ఇవ్వాల్సిన సర్వీస్ ఛార్జీల విషయంలో కాస్త కలగజేసుకోవాలంటూ బ్రిగేడియర్ ను ఎమ్మెల్యే కోరగా టీపీటీ విషయంలో కూడా కాస్త చూడండి అంటూ బానుక మాట కలిపేశారు. ఇక ఇద్దరి మధ్య మీకు ప్రతి సమావేశంలోనూ సర్వీస్ ఛార్జీలతో మమ్మల్ని వాయించేస్తున్నారంటూ సీఓ కాస్త నవ్వులు పండించగా తాను సీఎస్ తో మాట్లాడానని, త్వరలో రావాల్సిన డబ్బులతో పాటు టీపీటీ బకాయిలు నేరుగా అకౌంట్లో జమ జరిగేలా చూస్తానంటూ హామీ ఇవ్వగా రామన్నకుంట తిరుమలగిరి లేక్ అభివృద్ధి సహకారం అందిస్తామని, ఆర్మీ నుంచి త్వరలో ఎన్ఓసీ అందిస్తామని, స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మాణానికి కూడా సహకారం అందిస్తామంటూ సీఓ తెలియజేయగా ఇక వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ కు సంబంధించి పంప్ హౌస్ వద్ద పెట్టిన 9 లక్షల రిపేర్ల అంశంపై చర్య సాగగా పంప్ హౌస్ నిర్మాణం కోసం ల్యాండ్ ను హెచ్ఎండబ్ల్యూఎస్ఎస్బి అధికారులకు చూపించడం జరిగిందని, 3 చోట్ల పరిశీలనలో ఉన్నాయంటూ water works superintendent engineering Raj Kumar అందించిన వివరణ మధ్య ప్రపోజల్ అందిస్తే ఒత్తిడి చచ్చే బాధ్యత తానదంటూ ఎమ్మెల్యే శ్రీగణేష్ మాట మధ్య ఇక చివరికి బోర్డు ఎన్నికలు పెట్టించినట్టు ఎమ్మెల్యే శ్రీగణేష్ విన్నపంతో సమావేశం ముగియగా ఇక చివరిలో నూతన బ్రిగేడియర్ను శ్రీగణేష్ భానుకా నర్మదా విరివిగా సన్మానించి కొత్తగా బాధ్యతలు స్వీకరించినందుకు శుభాకాంక్షలు తెలియజేశారు. సమావేశంలో CCP Phanikumar, office superintendent Honey, health superintendent Devender తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ బోర్డు
5 lakh gallons అవుతుంది. సో మనకి అడిషనల్ 5 lakh gallons plus ఈ 10, 15 lakh gallons అక్కడ పెరుగుతుంది. ఈవెన్ సేమ్ థింగ్ బోయిన్పల్లిలో కూడా ఇప్పుడు ఏదైతే కడుతున్నారో అది కూడా అడిషనల్ కెపాసిటీ పెంచుతుంది.
సమావేశంలో నేడు కాస్త ఎమ్మెల్యే ప్రశ్నలు, సీఈఓ సమాధానాలంటూ సాగగా బ్రిగేడియర్ కొత్తగా అడుగుపెట్టడంతో మరోసారికి అంటూ ఇద్దరి మధ్య సర్ది చెప్పగా సర్వీస్ ఛార్జీలు ఏవి అంటూ ఎమ్మెల్యే లేవనెత్తితే టీపీటీ ఏదంటూ భానుక ప్రశ్న సంధించగా ఇద్దరు కలిసి నన్ను మధ్యలో తోస్తున్నారంటూ సీఈఓ చమత్కారాల మధ్య నేటి సమావేశం 12:40 ముగిసింది. కంటోన్మెంట్ ఇంపీరియల్ గార్డెన్ లో ఆదివారం ఉదయం 11 గంటలకు నిర్వహించే సంకల్ప సభ అమృతకాలం సమావేశానికి విచ్చేస్తున్న బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు స్వాగతం సుస్వాగతం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 11 సంవత్సరాలు సాధించిన అభివృద్ధి విజయోత్సవాలు, సంవత్సర కాలంలో మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ చేసిన అభివృద్ధిని చాటి చెప్తూ నిర్వహించే సంకల్ప సభ అమృత కాలంలో పాల్గొని విజయవంతం చేద్దాం. మీ Bhanuka Narmada Mallikarjun, cantonment board nominated సభ్యురాలు. గ్రీనరీ అదిరింది, మదిలో ఫోటో దిగాలన్న కోరిక పుట్టింది. ఇంకేముంది, ఫోటోషూట్ మొదలుపెట్టిన వారికి ఆర్మీ అధికారులు షాక్ ఇచ్చారు. మా వెంట ఉన్నది ఎయిర్ ఫోర్స్ ఉద్యోగి అనుకుంటే అసలు విషయం తెలిసి అంతా అవాక్కయ్యారు. కట్టుదిట్టమైన భద్రత ఉంటే ఆ ప్రాంతంలో ఎంట్రీ ఇవ్వడమే కష్టం అనుకుంటే ఎంట్రీ ఇవ్వడమే కాదు, ఏకంగా ఫోటోషూట్ పెట్టిన వారంతా ఇప్పుడు పోలీస్ స్టేషన్ పాలయ్యారు. వారు వెంట వచ్చిన వారు అతని మీద నమ్మకంతో వస్తే చివరికి అతను నకిలీనే, మీరు వచ్చింది నిషేధిత ప్రాంతంలోకి అంటూ ఆర్మీ అధికారులు చుట్టుముట్టి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పారు. ఒక్క ఫోటో కాస్త వారిని పోలీస్ స్టేషన్ మెట్లెక్కించగా ఇక తప్పైందని వేడుకున్న విషయం బయటకు పొక్కడంతో చర్యలు తప్పవంటూ సిద్ధమయ్యారు పోలీసులు.
కంటోన్మెంట్ తిరుమలగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో ఆర్మీ కళాశాల వద్ద నలుగురు కలిసి ఫోటోలు దిగుతూ కనిపించారు. అక్కడ గ్రీనరీతో పాటు పలు ముఖ్యమైన సమాచారం ఉన్న ప్రాంతాల్లో ఫోటో దిగుతుండటంతో ఎవరు వీరంతా అంటూ ఆర్మీ అధికారులు వారి వద్దకొచ్చి ఆరా తీశారు. నిషేధిత ప్రాంతంలో కట్టుదిట్టమైన భద్రత ఉంటే ఈ ఆవరణలో ఎంట్రీ కావడం అంత ఈజీ కాకపోయినా మన వాళ్ళే ఉంటారని చెప్పి ఫోటోలు డిలీట్ చేద్దామనుకుని వచ్చిన అధికారులకు కాస్త షాక్ తగిలింది. ఐడి కార్డు లేనిదే లోనికి రాని ఈ చోట వీరు ఎవరన్న ప్రశ్నల మధ్య వారిలో ఉన్న ఆశీష్ అనే వ్యక్తి తాను ఎయిర్ ఫోర్స్ లో ఉన్నానంటూ ఐడి కార్డు ఇచ్చారు. దీంతో క్షుణ్ణంగా పరిశీలించిన అధికారులు అది ఫేక్ అని గుర్తించడంతో వెంటనే వచ్చిన వారిని మందలించి ఇలా ఎలా ఫోటోలు దిగుతారంటూ మందలించడంతో పాటు ముఖ్యమైన సమాచారం బయటకు చేరేలా మీరు ఫోటోలు తీశారంటూ మందలించారు. వెంటనే పూర్తి విచారణ జరిపి అసలు వీరెవరు, సమాచారం ఎవరికైనా చేరవేస్తారన్న విషయాలపై దర్యాప్తు జరపాలంటూ వెంటనే తిరుమలగిరి పోలీసులకు వారిని అప్పగించారు. ట్రేస్ పాస్ చేసినందుకు వారిపై చర్యలు తీసుకోవాలంటూ సూచించగా ఇక విచారణ మొదలుపెట్టిన పోలీసులు అసలు విషయం తెలిసి అవాక్కయ్యారు. ఆశీష్ అనే వ్యక్తి నకిలీ ఐడి కార్డుతో రాకేష్ నగ్మా అలియా అబ్బాసీతో లోపలికి వచ్చారని, అతను మాటలు నమ్మి నిజమైన ఉద్యోగి అనుకుని వచ్చామంటూ వారు తెలపడంతో గతంలో ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ మోసం చేసిన సంఘటనలు కూడా ఆశీష్ పై ఉన్న పోలీసుల దృష్టికి రాగా మొదట మందలించి వదిలేద్దామనుకున్న వారు సేకరించిన ఫోటోలు దేశ భద్రతకు సంబంధించిన అంశం కావడంతో ఇక ఇద్దరు యువతులను సఖీ హోంకు పంపి ఆశీష్ పై కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నారు. గ్రీనరీ ఉంది, చూడడానికి చూడముచ్చటగా ఉందని నిషేధిత ప్రాంతాల్లో ఆర్మీ సంబంధిత చోట్ల ఫోటోలు దిగారు. మీకు తెలియకుండానే మన దేశ సమాచారం బయటకు పొక్కే అవకాశం ఉండగా అతను నిజమైన ఉద్యోగి అని నమ్మి వచ్చినందుకు వారంతా పోలీస్ స్టేషన్లో విచారణ ఎదుర్కోవాల్సిన పరిస్థితి రాగా ఆర్మీ ప్రాంతంలో ఫోటోలు నిషిద్ధమంటూ పదే పదే హెచ్చరిస్తున్న ఆర్మీ అధికారులు. రండి తరలిరండి, బీజేపీ పిలుస్తుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 11 సంవత్సరాల అభివృద్ధి విజయోత్సవాలు సంవత్సర కాలంలో మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ చేసిన అభివృద్ధిని చాటి చెప్తూ కంటోన్మెంట్ ఇంపీరియల్ గార్డెన్లో నిర్వహించే సంకల్ప సభ అమృతకాలం కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. Banaka Narmada Mallikarjun, cantonment board nominated సభ్యురాలు.
అంతర్జాతీయ యోగా దినోత్సవానికి అటల్ బిహారీ వాజ్పేయి పార్క్ వేదిక కాబోతుంది. శనివారం వేకువజామున ఈ వేడుకకు శ్రీకారం చుడుతుండగా పార్క్లో యోగా కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేయడంతో పాటు కంటోన్మెంట్ ప్రజానీకం అంతా భాగస్వాములు కావాలంటూ అధికారులు పిలుపునిస్తున్నారు. ఈ బహుత్తర కార్యక్రమానికి పికెట్ పార్క్ వేదికగా మారనుండగా ఉదయం 5:30 గంటల నుంచి 7 గంటల వరకు సాగే కార్యక్రమంను విజయవంతం చేయాలంటూ సీఓ మధుకర్ నాయక్ పిలుపునిచ్చారు.
యోగా అండ్ దాని యొక్క హెల్త్ బెనిఫిట్స్ గురించి ఆ మెసేజ్ని ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్, కుటుంబాలకి, సొసైటీకి అందేలాగా రేపు ప్రోగ్రాము. సో ఇంకోసారి రిక్వెస్ట్ చేస్తున్న అందరికీ దట్ ఈ యోగా ప్రోగ్రామ్ని వచ్చి దాన్ని పెద్ద విజయవంతంగా చేయడానికి మీరు అందరూ కృషి చేయండి.
కంటోన్మెంట్ పికెట్ గార్డెన్లో ప్రస్తుతం అటల్ బిహారీ వాజ్పేయి పార్క్గా నామకరణం అందుకోబోతున్న పార్క్లో యోగా డే కోసం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తున్నారు. సీఓ మధుకర్ నాయక్ చొరవతో అధికారుల సహకారంతో పార్క్ను అభివృద్ధి చేసి ప్రజానికం వాకింగ్కు, యోగాకు అందుబాటులోకి తీసుకువచ్చేలా పూర్తి ఏర్పాట్లు చేస్తుండగా పచ్చటి పచ్చదనం మధ్య పార్కును ప్రత్యేకంగా ముస్తాబు చేస్తున్నారు. ఇదే సందర్భంగా అంతర్జాతీయ యోగా డే వేడుకలు రావడంతో గతంలో చేసిన చోటు కాకుండా ఈసారి వేడుకలను పికెట్ పార్క్లో చేయాలని నిర్ణయించారు. పార్క్లో జరుగుతున్న అభివృద్ధిని ఈరోజు బ్రిగేడియర్ రాజీవ్ పరిశీలించడంతో పాటు సీఓ చేస్తున్న అభివృద్ధిపై సంతోషం వ్యక్తం చేశారు. సీఓ మధుకర్ నాయక్, నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మద మల్లికార్జున్, జాయింట్ సీఓ పల్లవి విజయవంశీతో పర్యటన చేపట్టగా జరుగుతున్న అభివృద్ధిని సీఓ బ్రిగేడియర్కు వివరించారు. పలు చోట్ల పచ్చదనం కోసం పలు సూచనలు అందించగా తప్పగా పచ్చదనంతో పార్కును సిద్ధం చేస్తామంటూ తెలియజేశారు. రేపు ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు యోగా డే వేడుకలను కంటోన్మెంట్ బోర్డు ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందని, గంట పాటు సాగే ఈ వేడుకలో కంటోన్మెంట్ ప్రజానికం, కాలనీలు, బస్తీలు, నేతలు హాజరు కావాలని, ఆరోగ్యంగా ఉండాలంటే యోగా ఎంతగానో ఉపయోగపడుతుందని, అంతర్జాతీయ యోగా డే వేడుకలను విజయవంతం చేయాలంటూ సీఓ మధుకర్ నాయక్ తెలియజేశారు. పర్యటనలో engineer Umashankar, Dinesh, health superintendent Devender, sanitary superintendent మహేందర్తో పాటు పలువురు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మేము మన అటల్ బిహారీ వాజ్పేయి పార్క్ పికెట్ గార్డెన్లో సో రేపు మార్నింగ్ 5:45కి అసెంబ్లీ, 6 o'clock నుండి ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తాం. సో నా request or invitation to all cantonment residents and neighbouring areas also, రేపు ఏదైతే మీ కంటోన్మెంట్ బోర్డు ఈ యోగా ప్రోగ్రామ్ చేస్తుందో దానిలో అందరూ మీరు వచ్చి పార్టిసిపేట్ చేయండి. యోగాని ఒక మోస్ట్ ఎఫెక్టివ్ హెల్త్ మెజర్ లాగా we have to promote.
అంతర్జాతీయ యోగా డేను పురస్కరించుకుని కార్యక్రమాన్ని విజయవంతం చేసేలా సకల ఏర్పాట్లపై సీఓ దృష్టి పెట్టగా నేతలు, ప్రజానీకం తమ బాధ్యతగా అంతా తరలిరావాలంటూ వారు పిలుపునివ్వగా రేపు శనివారం ఉదయం 6 గంటల సమయానికి వేడుకలను అట్టహాసంగా ప్రారంభం చేయడానికి సర్వం సిద్ధం చేస్తున్నారు.
సనత్ నగర్ నియోజకవర్గంలో క్యాంపు కార్యాలయం నుంచి మొదలుపెట్టి పలు కార్యక్రమాలతో మాజీ మంత్రి talasani srinivas yadav బిజీగా మారారు. మొదటగా మారేడుపల్లిలోని తన కార్యాలయంలో పాతబస్తీ ఉమ్మడి దేవాలయ ఊరేగింపు కమిటీ మర్యాదపూర్వకంగా తలసానిని కలిసి సన్మానించారు. నూతనంగా చైర్మన్ గా గోపిశెట్టి రాఘవేందర్ బాధ్యతలు తీసుకోగా ఆషాఢమాస బోనాల జాతరను ఘనంగా నిర్వహించాలంటూ కోరారు. అనంతరం తన భార్య స్వర్ణలత జ్ఞాపకార్థం భర్త నందకుమార్ నూతనంగా నల్లగుట్ట ప్రభుత్వ పాఠశాలలో 26 లక్షలతో నిర్మించిన తరగతి గదులను తలసాని ప్రారంభించారు. అనంతరం పాఠశాలలో ఉన్న సమస్యలు అడిగి తెలుసుకోగా పాఠశాల ఆవరణలో రాత్రి సమయంలో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయంటూ తెలపడంతో వెంటనే సీఐ చర్యలు తీసుకోవాలంటూ సూచించారు. తన వంతుగా స్పోర్ట్స్ మెటీరియల్ ను 15 రోజుల్లో అందిస్తారంటూ వారికి హామీ ఇచ్చారు. కార్యక్రమంలో డిప్యూటీ డీఈఓ శ్రీధర్, ప్రధానోపాధ్యాయులు స్వరూప, కృష్ణమూర్తి, మాజీ కార్పొరేటర్ అత్తిలి మల్లికార్జున గౌడ్, డివిజన్ అధ్యక్షుడు అత్తిలి అరుణ శ్రీనివాస్, నాయకులు కిషోర్, ఆకుల హరికృష్ణ, శ్రీహరి, సతీష్తో పాటు పలువురు పాల్గొన్నారు. అనంతరం బన్సీలాల్పేట్ డివిజన్లో 46 లక్షలతో అభివృద్ధి పనులను ప్రారంభించారు. స్థానికంగా ఉన్న సమస్యలు అడిగి తెలుసుకోవడంతో పాటు వెంటనే సమస్యలు పరిష్కరించాలంటూ అధికారులకు సూచించారు.
పెంటయ్య బస్తీ మల్లికార్జున స్వామి ఆలయ సమీపంలో సీసీ రోడ్లను ప్రారంభించారు. కార్యక్రమంలో corporator Kurma Hemalatha, Padmarao Nagar BRS party incharge Gurram Pavan Kumar Goud, DC Daku Naik, EE Subrahmanyam, water works DGM Ashish, street light AE Srinivas Reddy, horticulture అధికారి విశాల్, బన్సీలాల్పేట్ డివిజన్ అధ్యక్షుడు వెంకటేశన్ రాజు, నాయకులు లక్ష్మీపతి, ప్రేమ్ కుమార్, ఏసూరి మహేష్, మహేందర్ గౌడ్, శ్రీకాంత్ రెడ్డి, కుమార్ యాదవ్, వెంకట్ తదితరులు పాల్గొన్నారు. గెలుపు ఓటములకు సంబంధం లేకుండా కోటా నీలిమ కృషితోనే సనత్ నగర్ నియోజకవర్గం అభివృద్ధికి నిధులు మంజూరు అవుతున్నాయని సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా చొరవ చూపి నిధులు మంజూరు చేస్తున్నారంటూ సనత్ నగర్ కాంగ్రెస్ నాయకులు తెలియజేశారు. బన్సీలాల్పేట్ డివిజన్లోని పెంటయ్య బస్తీ మల్లికార్జున స్వామి ఆలయం వద్ద సీసీ రోడ్డు పనులు ప్రారంభోత్సవ కార్యక్రమంలో కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు. కోటా నీలిమ కృషితోనే అభివృద్ధి కార్యక్రమాలు సాగుతున్నాయంటూ వారు తెలియజేశారు. ప్రారంభోత్సవ కార్యక్రమం చోట ఇది సీఎం చొరవతో పిసిసి ఉపాధ్యక్షురాలు కోటా నీలిమ ప్రయత్నంతోనే సాధ్యమైంది అంటూ బ్యానర్లు పట్టుకుని ప్రజానీకానికి తెలియజేశారు. కార్యక్రమంలో Pandugoud, Narayana, Anitha, Krishna Mudiraj, Jagadish, GL Ramesh, Shravan, Srinivas, Lava, Shyam, MP Sunil, youth Congress Shravan, Saubhagya, హరితో పాటు పలువురు పాల్గొన్నారు.
ఆ మహిళా నేత ఎక్కడ కార్యక్రమం చేసినా ఎమ్మెల్యే అతిథిగా మారి పూర్తి సహకారం అందిస్తున్నారు. సేవా కార్యక్రమాలతో ముందుకొచ్చిన ఆ మహిళా నేతకు నా పూర్తి సపోర్ట్, సహాయ సహకారాలంటూ అతిథిగా మారి అభినందనలు తెలుపుతూ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. కంటోన్మెంట్ మోండా డివిజన్లో చిరబైన వైష్ణవ్ యాదవ్ స్పీడ్ పెంచారు. సేవా కార్యక్రమాల్లో నేనే ముందు అంటూ ఉచితంగా నోట్బుక్స్ పంపిణీతో ప్రభుత్వ స్కూళ్లలో సహకారం అందిస్తున్నారు. అందులో భాగంగా కోనేరు ఆలయం వద్ద గల సీతమ్మ బడి ఎయిడెడ్ స్కూల్ స్టూడెంట్స్ కోసం ప్రత్యేకంగా నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమాన్ని చిర్రబైన వైష్ణవ్ యాదవ్ ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి అతిథిగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొనడంతో పాటు వైష్ణవి చేస్తున్న సేవా కార్యక్రమాలపై సంతోషం వ్యక్తం చేస్తూ నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. చిన్నారులకు నోట్బుక్స్ పంపిణీ చేయడంతో పాటు బాగా చదువుకోవాలంటూ తెలియజేశారు. కార్యక్రమంలో Monda market incharge R Nagesh Yadav, Gauri Shankar, Haribabu, Venkatesh, Shankar, Devender, Mekala Chiranjeevi, Botturaju కిరణ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఉదయం అంతర్జాతీయ యోగా డేలో మధ్యాహ్నం డివిజన్లో పర్యటిస్తూ స్కూల్ విద్యార్థుల సమస్యలు అడిగి తెలుసుకుంటూ బోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ముందుకు సాగారు. అంతర్జాతీయ యోగా డేను పురస్కరించుకుని ఎల్బీ స్టేడియంలో జరిగిన యోగా డే వేడుకల్లో పాల్గొన్నారు. యోగాసనాలను వేస్తూ యోగా ద్వారా కలిగే లాభాలను తెలియజేస్తూ మరింత ఉత్సాహంగా యోగాసనాలతో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఆకట్టుకున్నారు. ఎల్బీ స్టేడియంలో యోగా కార్యక్రమాన్ని ముగించుకున్న అనంతరం మోండా డివిజన్లో పర్యటించి సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ముందుకు సాగారు. మోండా మార్కెట్లోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలను సందర్శించారు. స్థానికంగా జరుగుతున్న అభివృద్ధి పనులను కొంతం దీపికా నరేష్ పరిశీలించారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షుడు జిత్తు గుప్తా, ప్రశాంత్, గణేష్, రాహుల్, నరేందర్, సురేష్, బలరాం, సీనియర్ నాయకులు రాజు ముదిరాజ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
అంతర్జాతీయ యోగా డేను పురస్కరించుకుని ఎల్వీ స్టేడియంలో జరిగిన యోగా డే వేడుకల్లో కంటోన్మెంట్ బీజేపీ సీనియర్ నాయకుడు నాగభూషణ్ రెడ్డి తన టీం సభ్యులతో కలిసి యోగాసనాలు వేశారు. బీజేపీ నాయకులంతా మరింత ఉత్సాహంగా యోగా డే వేడుకల్లో పలు ఆసనాలతో ఆకట్టుకున్నారు. ప్రతిరోజు యోగాతో సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండటం జరుగుతుందని నాగభూషణ్ రెడ్డి తెలిపారు. ఇప్పుడు అప్పుడు అని తేడా లేకుండా బోండా డివిజన్ కాంగ్రెస్ పార్టీ ఆశావాహ నేత చెర్రబోయిన సంతోష్ యాదవ్ డివిజన్లో పర్యటిస్తూ సమస్యలను అడిగి తెలుసుకుంటూ పరిష్కరించడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. బోండా డివిజన్ ఎరకల బస్తీలో శుక్రవారం సంతోష్ యాదవ్ పర్యటించారు. స్థానికంగా నీటి సమస్య నెలకొందని ఎరకల బస్తీవాసులు సంతోష్ యాదవ్ దృష్టికి తీసుకెళ్లారు. తన దృష్టికి వచ్చిన సమస్యలను ఎమ్మెల్యే శ్రీగణేష్ దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తారని సంతోష్ యాదవ్ బస్తీవాసులకు హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే శ్రీగణేష్ సూచనల మేరకు డివిజన్లో రోజువారీ పర్యటనలు చేస్తూ సమస్యలు అడిగి తెలుసుకుంటూ పరిష్కరించడం జరుగుతుందని సంతోష్ యాదవ్ తెలిపారు. కంటోన్మెంట్ 1వ వార్డు చిన్నతోకట్ట సంజీవయ్య నగర్ కాలనీలోని శ్రీదేవి పోచమ్మ శివలింగేశ్వర స్వామి దేవాలయంలో బోయిన్పల్లి పోలీస్ సిబ్బంది ఆధ్వర్యంలో మైత్రి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. రానున్న పండుగలను ఘనంగా నిర్వహించుకోవాలని, ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చూసుకోవాలని పోలీసులు పలు సలహాలు సూచనలు అందించారు. సామాజిక కార్యకర్త రామారావు సారథ్యంలో నిర్వహించిన సమావేశంలో CI Tirupathiraj, SI Shivashankar, AL రాజుతో పాటు పలువురు పాల్గొన్నారు. పోలీస్ సిబ్బంది బస్తీ పెద్దలకు పలు సలహాలు సూచనలు అందజేశారు. సీసీ కెమెరాలు తప్పనిసరిగా ఏర్పాటు చేసుకుని నేరాల నియంత్రణలో భాగస్వాములు కావాలని సిఐ తిరుపతిరాజ్ సూచించారు. కార్యక్రమంలో DM Ashok Kumar, C Yadav, Rao, Laddu, Varadarani, Raju, Jayakrishna, Tinku, Sairam, VS సుధాతో పాటు బస్తీవాసులు పాల్గొన్నారు.
సాధారణంగా యోగాసనాలను వేసేవారిని చూస్తుంటాం. యోగాసనాలతో శరీరాన్ని ఎటు కావలిస్తే అటు మలిచేవారు సైతం ఎంతో మంది ఉన్నారు. అంతర్జాతీయ స్థాయిలో స్కేటింగ్లో రాణించిన సాత్విక్ చేసిన యోగాసనాలు అబ్బురపరిచాయి. యోగా డేను పురస్కరించుకుని ఓవైపు స్కేటింగ్తో మరోవైపు యోగాసనాలతో సాత్విక్ తనకు సాటి లేరని నిరూపించాడు. యోగా డే సందర్భంగా రిహార్సల్స్లో భాగంగా సాత్విక్ స్కేటింగ్ చేస్తూ మరోవైపు యోగాసనాలతో అందరినీ ఆకట్టుకున్నారు. పిట్ట కొంచెం కూతగనం అన్నట్టుగా స్కేటింగ్లో యోగాతో సాత్విక్ ప్రదర్శన మంత్రముగ్ధులను చేసింది.
కంటోన్మెంట్ 5వ వార్డు వాల్మీకి నగర్ లో బోరు మరమ్మతులకు వచ్చింది. BRS party ward general secretary Penta Srihari దృష్టికి స్థానికులు తీసుకెళ్లారు. దీంతో బోర్డు అధికారుల దృష్టికి పెంటా శ్రీహరి బోరు సమస్యలను తీసుకెళ్లారు. కంటోన్మెంట్ బోర్డు అధికారులు మరమ్మతులకు వచ్చిన బోరుకు రిపేరు చేసి నూతన మోటార్ను బిగించారు. ఈ సందర్భంగా బోర్డు అధికారులకు పెంటా శ్రీహరి కృతజ్ఞతలు తెలిపారు. ఏప్రిల్లో బోరు మరమ్మతులకు వచ్చిందని పలుసార్లు అధికారులకు ఫిర్యాదు చేయడంతో బోరుకు మరమ్మతు నిర్వహించడం జరిగిందని పెంటా శ్రీహరి తెలిపారు. వాల్మీకి నగర్ అధ్యక్షుడు కట్టా నరేందర్, వైస్ ప్రెసిడెంట్ రాజేష్, సురేష్ తదితరులు బోరు మరమ్మతు పనులను పరిశీలించారు.
కంటోన్మెంట్ 5వ వార్డు కాకాగూడ కమ్యూనిటీ హాల్లో క్షయవ్యాధిపై అవగాహన కార్యక్రమాన్ని పికెట్ డిస్పెన్సరీ ఆసుపత్రి ఆధ్వర్యంలో నిర్వహించారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు రావుల సతీష్ విజ్ఞప్తి మేరకు కాకాగూడ అంబేద్కర్ నగర్లో క్యాంప్ ఏర్పాటు చేసి టీబీ వ్యాధిపై ప్రజల్లో అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. స్థానికులకు అవగాహన కల్పించి క్యాంపు విజయవంతం కొరకు రావుల సతీష్ కృషి చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ విశాల్ మాధవన్, ఏఎన్ఎం అనిత, ఆశా వర్కర్లు పాల్గొన్నారు. తెలుగు రాష్ట్రాల్లోని అత్యంత ప్రసిద్ధిగాంచిన ఆషాఢ బోనాల జాతరకు secunderabad పార్లమెంట్ పరిధిలో ఉన్న అమ్మవారి దేవాలయాలకు 10 కోట్ల రూపాయలను మంజూరు చేయాలని లష్కర్ జిల్లా సాధన సమితి అధ్యక్షుడు గుర్రం పవన్ కుమార్ డిమాండ్ చేశారు. తెలంగాణ సాంస్కృతిక సాంప్రదాయాలకు ప్రత్యేకంగా నిలిచి బోనాల జాతరను ప్రజలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని, ఆలయాల అభివృద్ధికి బోనాల జాతర కొరకు ప్రత్యేకంగా 10 కోట్ల రూపాయల నిధులను విడుదల చేయాలని పవన్ కుమార్ కోరారు. జీహెచ్ఎంసీ జోనల్ కమిషనర్ను కలిసి వినతి పత్రాన్ని పవన్ కుమార్ అందజేశారు. ఈ కార్యక్రమంలో బాలరాజ్ యాదవ్, బాబురావు, సునీల్ ముదిరాజ్, కృష్ణ ముదిరాజ్, అశోక్ చారి, రవీందర్ సాగర్, అజిత్ తో పాటు పలువురు పాల్గొన్నారు. రోజువారీ పర్యటనలతో కార్పొరేటర్ డాక్టర్ సామల హేమ డివిజన్ ప్రజలకు మరింతగా చేరువవుతున్నారు. డివిజన్లో పర్యటిస్తూ సమస్యలు తెలుసుకుంటూ ఎమ్మెల్యే పద్మారావు సహకారంతో అభివృద్ధి పనులను నిర్వహిస్తూ తన మార్కును పదిలం చేసుకుంటున్నారు. సీతాఫల్ మండి డివిజన్ శ్రీనివాస్ నగర్ లో శుక్రవారం డాక్టర్ సామల హేమ పర్యటించారు. స్థానికంగా చెట్ల కొమ్మలు విరిగిపడుతుండటంతో ఇబ్బందులకు గురవుతున్నామని శ్రీనివాస్ నగర్ వాసులు హేమ దృష్టికి తీసుకురావడంతో వెంటనే జీహెచ్ఎంసీ హార్టికల్చర్ విభాగం అధికారుల దృష్టికి తీసుకెళ్లి స్థానికంగా నెలకొన్న సమస్యను పరిష్కరించేందుకు సామల హేమ కృషి చేశారు. ఈ సందర్భంగా స్థానికులు సామల హేమకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో శైలేందర్, రవీందర్, సాగర్, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే పద్మారావు సహకారంతో secunderabad నియోజకవర్గం అడ్డగుట్ట డివిజన్లో అభివృద్ధి పనులు శరవేగంగా నిర్వహించడం జరుగుతుందని కార్పొరేటర్ లింగాని ప్రసన్నలక్ష్మి శ్రీనివాస్ తెలిపారు. శుక్రవారం శాస్త్రీనగర్లో పర్యటించి సీసీ రోడ్డు నిర్మాణ పనులకు లింగాని ప్రసన్నలక్ష్మి శ్రీనివాస్ శంకుస్థాపన చేశారు. ప్రజా సమస్యల పట్ల చిత్తశుద్ధితో పనిచేస్తూ డివిజన్ను అభివృద్ధి పదంలో తీసుకెళ్లడం జరుగుతుందని ప్రసన్నలక్ష్మి శ్రీనివాస్ తెలిపారు. ఈ కార్యక్రమంలో బస్తీ నాయకులతో పాటు బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు. అడ్డగుట్ట డివిజన్ కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు సులోచన మృతి బాధాకరమని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు విచారం వ్యక్తం చేశారు. secunderabad అడ్డగుట్టలో నిర్వహించిన దశదిన కర్మలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొని సులోచన చిత్రపటానికి నివాళులర్పించారు. టీపీసీసీ సెక్రటరీ దండిగా సందీప్ కుమార్, secunderabad డీసీసీ జిల్లా చైర్మన్ గంట రాజసాగర్, అదం భరత్, secunderabad యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు Anantakrishna, Hyderabad SCCL joint convener Bhupathi Hari, senior నాయకులు కొమరమ్మ, లక్ష్మమ్మ, చంద్రకళ, రాంప్రసాద్తో పాటు పలువురు పాల్గొని సులోచన చిత్రపటానికి శ్రద్ధాంజలి ఘటించారు.
కాలేజీలు, పాఠశాలలు ప్రారంభం కావడంతో పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ పై దృష్టి పెట్టారు. విద్యా సంస్థల వాహనాలను నడిపే డ్రైవర్లపై దృష్టి పెట్టిన పోలీసులు అధికారులు ఆకస్మికంగా బ్రీత్ అనలైజర్ తో తనిఖీలు నిర్వహించారు.
బోయిన్పల్లి ఎక్స్ రోడ్లో నిర్వహించిన డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీల్లో ఎంఎల్ఆర్ విద్యా సంస్థలకు చెందిన బస్సు డ్రైవర్ ఆల్కహాల్ సేవించినట్లుగా తేలటంతో కేసు నమోదు చేశారు. కళాశాలలు, పాఠశాలలు ప్రారంభమైనందున విద్యార్థులను తీసుకెళ్లే వాహనాలపై ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరుగుతుందని బేగంపేట ట్రాఫిక్ ఏసీపీ శంకర్రాజు తెలిపారు. మద్యం సేవించి వాహనాలు నడపడం చట్టరీత్యా నేరమని, ట్రాఫిక్ రూల్స్ ఉల్లంఘించి వాహనాలు నడిపిన శిక్ష తప్పదని శంకర్రాజు హెచ్చరించారు. కళాశాల నిర్వాహకులు సైతం వాహనాలు నడిపే డ్రైవర్లపై నిఘా పెట్టాలని శంకర్రాజు సూచించారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.